హాయ్ అండి. ఈ వీడియో చేయడానికి నేను చాలా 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 షేమ్గా ఫీల్ అవుతున్నాను ఫస్ట్ పాయింట్. ఎందుకంటే నేను కూడా ఒక మనిషినే కాబట్టి. నేను లాస్ట్ టైం ఒక షార్ట్ వీడియోలో చెప్పాను, మనుషుల కన్నా పులులు సింహాలు ఎంతో బెటర్ అని. దానికి అర్థమైందంటే అవి వాటి ఆకలి కోసమే ఇంకొక మనిషికి హాని చేస్తాయి అని కూడా చెప్పాను. కానీ మనిషి ఎన్ని అవసరాల కోసం, ఎన్ని రకాల బాధలు, ఎలా అంటే తను ఎదగడం కోసం, తను బాగుండడం కోసం, తను సంతోషంగా ఉండడం కోసం, కేవలం తన స్వార్థం కోసం తోడబుట్టులనైనా, తల్లిదండ్రులనైనా, స్నేహితులనైనా ఎవరినైనా మోసం చేయడానికి, ఎవరినైనా చంపడానికి ఎంతైనా దిగజారుతారు అనేది నా నమ్మకము. అది నిజం అనే దానికి ఇప్పుడుండే కలికాలంలో ప్రతి ఒక్కటి ప్రూవ్ అవుతూ వస్తుంది. అదేమి ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే అస్సలు కాదు. మన చుట్టూ జరిగే విషయాలు చూస్తుంటే నా నమ్మకం కరెక్ట్ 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 అనే నాకు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. కాకపోతే ఎన్నో ఘోరాలు, ఎన్నో నేరాలు వింటున్నాం, కానీ ప్రతిసారి ఏమవుతుందంటే ఆశ్చర్యపరిచేలాగా కొత్తవి వెలుగులోకి వస్తున్నాయి. అయ్యో ఇంత ఘోరం జరిగిందే అనే లోపలే దానికన్నా పెద్ద ఘోరం, దానికన్నా పెద్ద అన్యాయం, దానికన్నా పెద్ద మోసం అన్నమాట. చూడండి, మనము ఒక మనిషితో ఒక పది రోజులు స్నేహం చేస్తేనే ఆ మనిషితో ఒక బంధం ఏర్పడుద్ది. అలాంటిది భార్యాభర్తల బంధం ఎంత గొప్పదంటే ఆ జర్నీ అంటే అది చెప్పేదానికి సింపుల్గా ఒక మాటతో జస్ట్ భార్యాభర్తలు అనలేము, అంత గొప్పది ఆ జర్నీ అనేది. అలాంటిది పెళ్ళయ్యి ఒక పదేళ్ళు భార్యాభర్తలు కలిసి ఉండి కాపురం చేసి వాళ్ళకిద్దరు బిడ్డలుంటే అది ఇంకెంత పెద్ద జర్నీ మీరు ఆలోచించండి. కానీ ఇది చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది. అదే నేను చెప్పాలనుకున్న విషయము. హైదరాబాద్లో మొన్న ఫెస్టివల్స్ అప్పుడు, అంటే సంక్రాంతి ఫెస్టివల్స్ అప్పుడు ఈ ఘోరం అనేది, ఈ అన్యాయం అనేది జరిగింది. భార్య భర్త ఇద్దరు పిల్లలు, మంచి ఫ్యామిలీ, చక్కనైన ఫ్యామిలీ చూసేదానికి. ఎన్నో భార్యాభర్తల మధ్య గొడవలు ఉండొచ్చండి, కానీ ఇంత అన్యాయం ఎక్కడా చూడలేదు, ఇంత ఘోరం ఎక్కడా వినలేదు. సంక్రాంతికి పిల్లల్ని రిలేషన్స్ ఇంటికి పంపించి అతనికి ఆల్రెడీ భార్య పైన ఏదో తప్పు చేస్తుందని అనుమానం అంట. అది నిజమో కాదో కూడా ఎవరికి తెలియదు. కానీ భార్యాభర్తల మధ్య పిల్లలు లేని సందర్భంలో మళ్ళీ గొడవ జరిగింది. ఒక రెండు దెబ్బలు వేశాడంట. తను స్పృహ కోల్పోయింది. తను చనిపోయిందో లేదో కూడా తనకు క్లారిటీ లేదు. చనిపోయింది అనుకొని అతనిలో ఉన్న భర్త రూపంలో ఉండే మృగం బయటకు వచ్చింది. దానికోసం యూట్యూబ్ని ఇంకా ఎన్నెన్నో చక్కగా నేర్చుకున్నాడంట, చదువు నేర్చుకున్నట్టు. అంటే భార్యని ఎలా చంపాలి, ఎలా నరకాలి, ఎలా ఎవరికి తెలియకుండా మాయం చేయాలని. అదే చెప్పేది, ఎన్నో అన్యాయాలు చూసాం కానీ ఇలాంటి అన్యాయం నేను ఎక్కడా చూడలేదు. ఆ భార్యని ముక్కలు ముక్కలుగా నరికి శరీరాన్ని ఎముకల్ని సపరేట్ చేసి పెద్ద బకెట్లో వేసి ఉడకబెట్టి ఆ ఎముకల్ని మళ్ళీ దంచి పొడి చేసి ఆ శరీరాన్ని కుక్కర్లో వేసి ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టి ఆ శరీర భాగాల్ని మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా దంచేసి తీసుకెళ్ళిపోయి ఒక పనికిరాని కాలువలో కలిపేసి ఎటువంటి ప్రూఫులు లేకుండా, ఒక బొట్టు రక్తం కనిపించకుండా, ఒక శరీరం ముక్క దొరకకుండా. అసలండి మృగాలు ఎంతో మేలండి, చెప్తున్నాను కదా. ఒక కుక్క ఇంకో కుక్క హాని చేయదండి ఇంత ఘోరంగా. ఒక భార్య అండి, పదేళ్ళు తనతో పాటు జర్నీ చేసి కాపురం చేసిన భార్య చంపడం ఒక తప్పు అయితే కనీసం పశ్చాత్తాపం లేకుండా ఒక ప్రొఫెషనల్ కిల్లర్ లాగా అతను మళ్ళీ ఒక ఆర్మీ ఆఫీసర్ అంటండి, ఒకప్పుడు ఆర్మీలో వర్క్ చేసిన ఆఫీసర్ అంట. కానీ అతని వ్యక్తిత్వం ఏమైపోయిందో, అతని చదువు ఏమైపోయిందో, అతని సంస్కారం ఏమైపోయిందో చూడండి. తప్పించుకోవాలనుకోవడం తప్పులేదు, ప్రతి ఒక్కరు తప్పు చేసేవాడు తప్పించుకోవాలనుకుంటాడు. కానీ అసలు అంత పెద్ద విషయము, ఒక మనిషి తనతో పాటు జర్నీ చేసిన మనిషిని ముక్కలు ముక్కలుగా నరకడం ఏంది, కుక్కర్లో వేసి ఉడకబెట్టడం ఏంది, ఇవన్నీ చేసేసి అతను ఏమి చేయనట్టు, అసలు అత అతని ఆత్మసాక్షి ఎక్కడుందో మనకు తెలీదు. మళ్ళీ అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేసి, మీ అమ్మాయి కనిపించట్లేదు, గొడవైంది, ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి ఒక దృశ్యం సినిమాని పోలీసులకే చూపించాడు. కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, న్యాయానికి అన్యాయానికి మరీ లిమిట్ దాటినప్పుడు ఎక్కడో దగ్గర జరగద్ది కదా. కానీ ఒక్కోసారి భగవంతుడు ఉన్నాడా అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత అన్యాయమా, ఇంత ఘోరమా, చంపడం కాదు, చంపడం అనేది భర్తని భార్య, భార్యని భర్త అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. ఆ దారుణాలన్నీ జరిగిపోతున్నాయి. కానీ ఇంత దారుణం అనేది నేను ఎక్కడా వినలా. ఈ కుక్కర్లో ఉడకబెట్టడాలు ఇవన్నీ నేను ఎక్కడా వినలా. చంపేసి ఆ అమ్మాయిది అసలు ఏమి ఇంత కూడా అంటే పోలీసులకు కూడా ప్రూఫ్ దొరకలా. కోర్టులో సబ్మిట్ చేస్తే తను చనిపోయిందనడానికి ప్రూఫ్ ఏందని అడిగారంట, తిని చంపాడనడానికి ప్రూఫ్ ఏంది, అసలు ప్రూఫ్ ఏంది అని కోర్టులోనే ఒక క్వశ్చన్ వస్తుందంట. అంటే చూడండి, కోర్టుకి ఏం కావాలి, సాక్ష్యాలు కావాలి. సాక్ష్యం ఎక్కడుంది? ఏం లేదు. అతను ఒప్పుకున్నాడు, కానీ సాక్ష్యం లేదు అక్కడ. సరే, అతనికి ఏం శిక్ష పడద్ది, భగవంతుడు ఏం చేస్తాడో నాకు తెలియదు. కానీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి. అనుమానాలుంటే, ఇష్టం లేకపోతే విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు బతకడం మేలు. కానీ ఇలా ఒకరినొకరిని చంపేసుకొని ఒకరి జీవితాలు ఒకరు నాశనం చేసుకొని ఇంకా భార్యాభర్తల బంధానికి అర్థమే ఉంది? అసలు మనిషి అన్నోడికి అర్థమే ఉంది? అసలు మనిషేనా? చెప్పేది అదే, మృగం మేలు. మృగం దేనికి చంపొద్ది? తన ఆకలి తీర్చుకోవడానికి చంపొద్ది. ఆకలి తీర్చుకొని రక్తం తాగేసి పులి అయినా సింహం అయినా శరీరాన్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోద్ది. ఇలా మనిషిలాగైతే ముక్కలు ముక్కలు చేసి ఇలా అంతా చేయదు కదా. ఇంకొక ప్రాణి ఇప్పుడు పులి వెళ్ళి ఇంకో పులిని ఇలా చేయదు, ఒక సింహం వెళ్ళి ఇంకో సింహాన్ని ఇలా చేయదు. కానీ ఒక మనిషి, ఆ మనిషి అనేవాడు ఎంతో గొప్పోడు. ఎందుకంటే మనిషికి అన్నీ తెలుస్తాయి, మృగాలకు అన్నీ తెలియవు. వాటితో పోల్చుకుంటే ఎన్నో రెట్లు మనిషి జ్ఞానం ఎక్కువ. కానీ ఈ రోజుట్లో భర్త రూపంలో అయినా మనకి ప్రాణహాని ఉంటుంది, తండ్రి రూపంలో అయినా ప్రాణహాని ఉంటుంది, బిడ్డ రూపంలో అట్లా అలాంటి సిచ్యువేషన్స్ వచ్చున్నాయి. ఈ పూజలు, ఈ కర్మలు వీటి గురించి నాకు పెద్ద తెలియదు. కానీ భక్తులు ఎక్కువైపోతున్నారు. కానీ భక్తులు ఎంత ఎక్కువ అవుతున్నారో పాపాలు కూడా అంతే ఎక్కువ అవుతున్నాయి. ఇది ఎంతవరకు పోద్దో, ఈ కలికాలంలో ఈ పాపాలు ఎంతవరకు పోతాయో నాకు తెలియదు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉండాలి, దేనికైనా ఒక న్యాయం ఉండాలి. ఇలాంటి న్యాయం లేని మనుషులకి భగవంతుడే శిక్ష వేస్తాడో మనకు తెలియదు. కానీ అందరం కోరుకోవాలండి ఇలాంటి వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలని, ఇలాంటి పనులు చేయాలంటే ఇంకొకరు ఆలోచించాలని. కానీ ప్రతి ఒక్కళ్ళు ఎవరికో జరిగిందిలే మనకెందుకు అనే విధంగా ఆలోచించొద్దండి. ప్రతి ఒక్కళ్ళు దీని గురించి ఆలోచించి అతనికి శిక్ష పడేలాగా కోరుకోవాలని. మీ భగవంతుని మీ పూజ గదిలో కోరుకుంటుంటారు కదా ఏదో ఒకటి కోరికల్లో, అలాంటి కోరికలో ఇది కూడా ఒక కోరికగా కోరుకోండి. నేను చెప్పిన దాంట్లో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే క్షమించండి. Thanks for watching.